పోలియో రహిత సమాజంగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా కృషి చేయాలని కావలి శాసనసభ్యులు కావి కృష్ణారెడ్డి పిలుపునిచ్చారు ఆదివారం కావలి ముసునూరు పదిహేనో వార్డు జెడ్పీ హై స్కూల్లో నిర్వహించిన పల్స్ పోలియో కార్యక్రమాన్ని కావలి ఆర్డీఓ వంశీకృష్ణ వైద్య అధికారులు వార్డు నాయకులతో కలిసి ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా చిన్నారులకు స్వయంగా పోలియో చుక్కలు వేసి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఎమ్మెల్యే మాట్లాడుతూ ఐదు సంవత్సరాలలోపు ప్రతి చిన్నారికి తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రతి కుటుంబం వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి తరుణంలో ముసునూరులో ఉన్నటువంటి ఈ కేంద్రాన్ని నేను అదేవిధంగా డిప్యూటీ హెచ్ఓ గారు అధికారులు అందరూ కూడా సందర్శించడం జరిగింది ఈరోజున ముఖ్యంగా కావలి పట్టణంలో పన్నెండు వేల ఆరు వందల నలభై ఆరు మందికి ఈ రోజున పిల్లలకి పోలియో చుక్కలు వేస్తున్నారు ప్రతి ఒక్క పిల్లకి అంటే చ పుట్టిన బిడ్డ మొదలుకొని ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా రెండు చుక్కలు పోలియో చుక్కలు వేయటం కూడా జరుగుతుంది ఈ సందర్భంగా తల్లిదండ్రులందరినీ కూడా కోరుకునేది పోలియో చుక్కలు తప్పకుండా వేయించుకోండి రోజున కావల్లో అరవై ఆరు కేంద్రాలు పెట్టున్నారు రేపటి నుంచి ఇళ్ళకు కూడా వస్తారు రేపు ఎల్లుండు తప్పకుండా మీ పిల్లలకి పోలియో చొక్కలు వేయించుకోవాలని పోలియో మహమ్మారి నుండి మన పిల్లల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది ఈరోజు పోలియో చుక్కలు వేసుకొని కారణాన చాలా కుటుంబాల్లో విషాదమైన పరిస్థితులు మనం అందరం కూడా చూస్తున్నాం జీవితాన్ని కోల్పోయేటువంటి పరిస్థితిని మనం ఎదురు చూస్తున్నాం కాబట్టి తల్లిదండ్రులు ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకుండా ప్రభుత్వ సూచనల మేరకు ప్రభుత్వం చూపినటువంటి దారిలో మన పిల్లలందరూ కూడా ఎదిగే విధంగా పోలియో చుక్కలు వేయించుకోవాలని సందర్భంగా కావుల నియోజక ప్రజానికానికి అందరినీ కూడా కోరుకుంటూ